అందరికీ నమస్కారం. Welcome to life of Swapna channel. ఇది ఉప్మానండి. ఇది మామూలు ఉప్మా కాదు. ఈ హెల్దీ అయిన ఉప్మాను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా కడాయిలో నూనె వేసి, నూనె వేడెక్కాక అందులో జీలకర్ర, ఆవాలు వేసి వేయించుకోవాలి. ఇప్పుడు పల్లీలు, శనగపప్పు కూడా వేసి వీటిని కూడా దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసి వేయించుకోవాలి. ఇలా నూనెలో పచ్చిమిర్చీలు వేగితే అందులో కొద్దిగా కారం తగ్గుతుంది. సన్నగా తరిగిన ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా వేసి వీటిని కూడా వేయించుకోవాలి. ఉల్లిపాయలు తొందరగా ఉడకాలి అంటే కొద్దిగా ఉప్పు వేసుకోండి. ఇక్కడ నేను ఉప్పు వేస్తున్నాను. ఉల్లిపాయలు ఉడికాక మొలకెత్తిన పెసర్లు, శనగలు వేసుకోండి. మీ దగ్గర అలసందలు ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. వీటన్నిటిని బాగా కలిపి ముందుగా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టును కూడా వేసి మరొకసారి నూనె అంతా వీటన్నిటికీ పట్టేలాగా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక వన్ మినిట్ ఉడికించుకోండి. మొలకలని కొంతమంది పచ్చిగా తినలేరు. ఇలా ఉప్మాలో, కిచిడీలో వేసి వండుకోండి. ఇప్పుడు మూత తీసి మరొకసారి అంతా కలిపి ఇందులో గోధుమ రవ్వ వేస్తున్నాను. ఈ గోధుమ రవ్వను మీరు విడిగా కూడా వేయించి వేసుకోవచ్చు. నేను దీంట్లోనే వేసి వేపుతున్నాను. కలర్ మారే వరకు సన్న మంట మీదనే వేయించుకోండి. ఈ ప్రాసెస్ అంతా మీరు మంట చిన్నగా పెట్టే చేసుకోండి. ఈ రవ్వను వేపుతూ ఉంటే మనకు కొద్దిగా అక్కడక్కడ వైట్గా అనిపిస్తుంది, అప్పుడు వేగినట్టు. ఈ రవ్వ వేగాక ఇందులో నేను రాగి పిండిని వేస్తున్నాను. రాగి పిండిని కూడా వేసి గోధుమ రవ్వ, రాగి పిండి రెండు బాగా కలిసేలా బాగా మిక్స్ చేసుకోండి. ఈ రవ్వకు సరిపడా నీళ్లు పోస్తున్నాను. నీరు ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా పోస్తూ కలుపుతూ ఉండలు లేకుండా కలుపుకోండి. ఇక్కడ నేను ఒక కప్పు గోధుమ రవ్వ, హాఫ్ కప్పు రాగి పిండి తీసుకున్నాను. మూడున్నర కప్పుల నీళ్లు పోసాను. ఇక్కడ నేను రాగి పిండి ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. మొలకెత్తిన రాగులతో చేశాను. ఈ రాగి పిండి ఎక్కడా ఉండలు కట్టకుండా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు తురిమిన క్యారెట్ను వేయండి. ఈ క్యారెట్ను వేసాక మరొకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోండి. అడుగు అంటకుండా మధ్య మధ్యలో మూత తీస్తూ చెక్ చేసుకోండి, లేదంటే అడుగు మాడిపోతుంది, కింద ఉండల్లా కూడా ఫామ్ అవుతుంది. క్యారెట్ని తురిమే వేయండి, పిల్లలు తీసి పక్కన పెట్టడానికి ఉండదు. ఉప్మాను బోరింగ్గా ఒకేలాగా కాకుండా అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్గా చేసి పెట్టండి పిల్లలకి. ఈ ఉప్మా రక్తహీనతతో బాధపడే పిల్లలకి, అలాగే కాల్షియం తక్కువగా ఉండే పిల్లలకి, పెద్దలకి బాగా పనిచేస్తుంది. వారానికి కనీసం రెండు సార్లైనా ఈ ఉప్మా చేసుకొని తినండి. ఇక్కడ ఉప్మా రెడీ అయిపోయింది. ఇప్పుడు కొద్దిగా లూజుగా అనిపిస్తుంది, కానీ చల్లారాక ఇది కొద్దిగా గట్టి పడుతుంది. ఈ ఉప్మా ఒక కప్పు తిన్నా మనం రోజంతా యాక్టివ్గా ఉంటాము. మన ఆరోగ్యం మన చేతిలోనే ఉంది. ఆరోగ్యకరమైనవి తినడానికి వెనకాడకండి. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. బరువు తగ్గాలనుకునే వారికి కూడా ఈ రెసిపీ బాగా పనిచేస్తుంది. పొద్దున తింటే మీకు సాయంత్రం వరకు కూడా ఆకలి అనిపించదు. ఇక్కడ నేను పచ్చి కొబ్బరి తురుము వేయలేదు, మీ దగ్గర ఉంటే తప్పకుండా వేసుకోండి. కొబ్బరి తురుముతో టేస్ట్ ఇంకా బాగుంటుంది. అలాగే క్యారెట్ తురుము, కొత్తిమీర, అలాగే ఇడ్లీ కారం పొడి, కొద్దిగా అలసందల పొడి, కొద్దిగా పెరుగు వేసుకొని వేడివేడిగా తింటే చాలా అంటే చాలా బాగుంది. మీకు ఈ రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. ఎలా అనిపించిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి ఆరోగ్యకరమైన రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. Thank you.